కర్సాపూర్ స్టేషన్లో లాగ్ బుక్కులను పరిశీలిస్తే రైతులకు పన్నెండు గంటల కరెంట్ మాత్రమే ఇస్తున్నారని తెలిసింది మీద నుండి కరెంట్ రాకపోతే వీళ్లు మాత్రం ఏం చేస్తారు గ్రామ పంచాయతీ ట్రాక్టర్లలో డీజిల్ లేక మూలకు పడేశారు కరెంట్ సరఫరా అవ్వడం లేదని ట్రాక్టర్లలో డీజిల్ నింపడానికి డబ్బులు లేవని అంటే అధికారులను సస్పెండ్ చేస్తున్నారు ప్రభుత్వం నిజాయితీగా రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం మాజీ మంత్రి రావు ఇక స్పష్టంగా అర్థమైపోయింది కదా నర్సాపూర్ లో లాక్ బుక్ చూస్తే పన్నెండు గంటల కరెంటే వస్తుంది చెప్పుడు ఇరవై నాలుగు ఇచ్చుడు పన్నెండు ఈ అధికారి మీద చర్య తీసుకోవడం తప్పు నువ్వు మళ్ళా పాపం ఇక్కడ లైన్మెన్ సస్పెండ్ చేసాడో ఓ ఏఈని సస్పెండ్ చేయడం కాదు నువ్వు మీదికేలు కరెంట్ ఇస్తా అని అయింది నువ్వు మీదికెళ్ళి కటింగ్ పెడితే నువ్వు మీదికెళ్ళి ఆదేశాలు ఇస్తే నువ్వు ఏం చెప్తే గది చేస్తారు కరెంట్ ఏమైనా తింటారా దాచుకుంటారా పాపం ఆపరేటర్ ఏం చేస్తాడు ఏఈ గారు ఏం చేస్తారు ఏఈ గారైనా ఆపరేటర్ గారైనా మీదికేలు ఎంత వస్తే గత రైట్ వరకు ఇస్తారు నువ్వు మేము వచ్చి చూసినామని చెప్పి లైన్మెన్నో ఏఈల మీద చర్యలు తీసుకోవడం కాదు ఎందుకంటే ఏమైంది మేము ఆడ ట్రాక్టర్ చిప్పల తుర్తికి పోయి ఆడ ట్రాక్టర్ మూలక ఉన్నది గ్రామ పంచాయతీలో డీజిల్ లేదని చెప్పిర పాపం డీజిల్ లేదంటే నువ్వు పంచాయతీ సెక్రటరీకి సస్పెండ్ చేస్తూ నువ్వు మీదికేలు పైసలు ఇచ్చినాక డీజిల్ పోయారా ట్రాక్టర్ నడిపరా నువ్వు మీదికేళ్ళు కరెంట్ ఇచ్చినాక ఆపరేటర్ ఏమన్నా దాచుకుంటాడా కరెంటు బరాబర్ రైతులకు ఇస్తాడు నువ్వు మీదికే బంద్ పెడుతున్నావు కింద చిన్న చిన్న అధికారుల మీద చర్యలు తీసుకోవడం కాదు నిజాయితీగా ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నావు